జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి లత చుట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. మన భారతీయ సాంప్రదాయంలో వివాహం పూర్తి అయ్యాక వరుడు అమ్మాయి చిటికెన వేలు పట్టుకుని ప్రేమతో తన ఇంటికి తీసుకెళ్తాడు. జ్యోతిషం ప్రకారం గుణమేళన చక్రంలో అబ్బాయికి అనుకూలమైన అమ్మాయిని సూచిస్తుంది. జ్యోతిషుని ద్వారా ఆయా నక్షత్రాలు తెలుసుకొని వివాహం చేసుకుంటారు. అబ్బాయికి 18 నుంచి 36 గుణాల లోపు ఉన్న నక్షత్రాలు ఎంచుకోవటం మంచిది. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైనవి, మధ్యమమైనవి, వైరి నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాలు వృషభ రాశి యందు ఉంటాయి. వాటి గురించి తెలుసుకుందాం. అనుకూలమైన నక్షత్రాలని. అశ్విని 22 పాయింట్స్, కృత్తిక 2, 3, 4 పాదాలు 27 పాయింట్స్, రోహిణి 36 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలకు 28 పాయింట్స్. అబ్బాయి ఒకటవ పాదం అయితే రెండవ పాదం అమ్మాయిని చేసుకోవచ్చు. అబ్బాయి రెండవ పాదం అయితే మొదటి పాదం గల అమ్మాయిని వివాహం చేసుకోవచ్చు. మృగశిర 3, 4 పాదాలు 20 పాయింట్స్, ఆరుద్ర 26, పునర్వసు 1, 2, 3 పాదాలు 24 పాయింట్స్, పునర్వసు నాలుగవ పాదం 26 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు 23 పాయింట్స్, హస్త 26 పాయింట్స్, స్వాతి 26 పాయింట్స్, విశాఖ 1, 2, 3 18 పాయింట్స్, విశాఖ నాలుగవ పాదం 22 పాయింట్స్, ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు 23 పాయింట్స్, శ్రవణం 1.5 పాదాలకు 27 పాయింట్స్, శ్రవణం 1.5 నుండి 4 పాదాల వరకు 26 పాయింట్స్, శతభిషం 27 పాయింట్స్, పూర్వభద్ర 1, 2, 3 పాదాల వారికి 31 పాయింట్స్.
పూర్వభద్ర 4వ పాదం 26 పాయింట్స్, రేవతి 26 పాయింట్స్. ఇవి ఉత్తమమైన నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలు చూద్దాం. ఆశ్లేష 20 పాయింట్స్, ఉత్తర ఫల్గుని మొదటి పాదం 23 పాయింట్స్, జ్యేష్ఠ 22 పాయింట్స్, ఉత్తరాషాఢ 1వ పాదం 18 పాయింట్స్. ఇక వైరి నక్షత్రం మృగశిర, ధనిష్ట, చిత్త ఈ మూడు రెండు రెండు పాదాలు కలిగిన నక్షత్రాలు. మూడు వైరి నక్షత్రాలు. ఒకరికి మరి ఇద్దరు పని చేయరు. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి, రామానుజదాసి.